జిల్లాలో ఉచిత ఇసుక విధానంపై జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ విలేకరుల సమావేశంలో వివరించారు. సీఎం ఆదేశాల మేరకు చేపట్టిన చర్యల గురించి ఆమె వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను జాయింట్ కలెక్టర్, కృష్ణా జిల్లా. ఆ, నిన్న గౌరవ హెచ్సిఎం గారు ఇచ్చిన ఆదేశం ప్రకారము ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే మన జిల్లాలో శాండ్ సప్లై గురించి అండ్ ట్రాన్స్పోర్టేషన్ గురించి కొంచెం జనాలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈరోజు ఇది పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన కృష్ణా జిల్లాలో ఇప్పుడు environmental guidelines and N G T orders ప్రకారము ఆ, ఏమి శాండ్ రీచెస్ ఇప్పుడు పనిచేయట్లేదు. మాకు స్టాక్ యార్డ్లో ఏమి శాండ్ లేదు. కాబట్టి మన జనాలకి నియరెస్ట్ స్టాక్ పాయింట్ ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాలో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఆ, మన ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము ఆ స్టాక్ యార్డ్ దగ్గర ఒక బుకింగ్ సెంటర్ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఆ, ఒక నాలుగు బుకింగ్ సెంటర్స్ ఎన్టీఆర్లో ఏర్పాటు చేస్తారు. ఇక్కడ సిస్టమ్ ఏంటంటే ఆ, ఒక మనిషికి ఒక ఒకవేళ శాండ్ కావాలంటే ఆ బుకింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ డెస్టినేషన్ పాయింట్, ఎంత క్వాంటిటీ, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అక్కడ ఒక పేమెంట్ చేసి ఒక ఇన్వాయిస్ తీసుకుంటారు. ఆ ఇన్వాయిస్ని తీసుకుని దాంట్లో ఉన్న స్లాట్ అండ్ డేట్ ప్రకారము ఆ స్టాక్ యార్డ్కి వెళ్ళి అక్కడ ట్రాన్స్పోర్టేషన్ తోటి వెళ్ళి శాండ్ తెచ్చుకోవడమే. అక్కడ లోడింగ్ ఉంటుంది ఇన్ the stock yard. అదే సిస్టమ్. సో ఎన్టీఆర్ జిల్లాలో ఇచ్చిన ఫోర్ బుకింగ్ సెంటర్స్ నేను ఇప్పుడు చదువుతాను. ఫస్ట్ is Kanchika Kanchikacherla three village secretariat, stock point పేరు కేసరా. Then Cheviti Chevitikallu village secretariat, thank you, Chevitikallu village secretariat second booking centre ఉంది. Then share Mohammed పేట పంచాయతీ ఆఫీస్లో ఒక బుకింగ్ సెంటర్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. పోలంపల్లి విలేజ్ సెక్రటేరియట్లో కూడా ఒకటి ఏర్పాటు చేశారు. ఈ నాలుగు బుకింగ్ సెంటర్స్ ఇప్పుడు వీళ్ళు ఎన్టీఆర్లో ఏర్పాటు చేసుకున్నారు. మన జ- కృష్ణా జిల్లా ఆ, ఉన్న సిటిజన్స్ కూడా ఏదైతే క్లోజ్ బై ఉంటుందో అక్కడ వెళ్ళి బుకింగ్ చేయొచ్చు. ఇంకొకటి ఎన్టీఆర్ నుంచి డిసైడ్ మనం చేసాం, ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ కూడా వాళ్ళు D L S C, district level sand committee meeting పెట్టేసి ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ కొన్ని స్లాబ్స్ కింద రకరకాల వెహికల్స్ the వాళ్ళు డిసైడ్ చేశారు. అది కూడా మీకు కొంచెం ఐడియా ఇచ్చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్రాక్టర్ ట్రాన్స్పోర్టేషన్ తక్కువ క్వాంటిటీ ఒకవేళ తెచ్చుకోవాలి, four to five metric tons, ఒక ట్రాక్టర్కి zero to ten kilometer rate ప్రతి టన్కి రూపీస్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. సేమ్ వే ఒక సిక్స్ టైర్ లారీ తీసుకుంటే జీరో టు టెన్ కిలోమీటర్స్లో fifteen hundred and forty rupees ఉంటుంది.
ఒక
టెన్ టైర్ లారీ తీసుకుంటే nineteen hundred and seventy six ఒక రేట్ ఉంటుంది. అండ్ ట్వెల్వ్ టైర్ లారీ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రేట్ ఉంటుంది. ఆ టెన్ కిలోమీటర్స్ దాటితే ఇంకా next slab ten to twenty kilometers, twenty one to thirty kilometers, అలా వాళ్ళు స్లాబ్స్ డిసైడ్ చేశారు. ఆ ట్రాన్స్పోర్టేషన్ ప్రకారమే పే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అంతా ఇన్ఫర్మేషన్ నేను చెప్పింది జిల్లా వెబ్సైట్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది, ఎన్టీఆర్ జిల్లా వెబ్సైట్ లో. ఆ, అది మనం కూడా ఈ కొంత ఇన్ఫర్మేషన్ మన వెబ్సైట్ లో, జిల్లా వెబ్సైట్ లో పెట్టేస్తాము, సో that ఆ ఇన్ఫర్మేషన్ ఈజీగా అవైలబుల్ గా ఉంటుంది. సో బుకింగ్ ఒకటి, ట్రాన్స్పోర్టేషన్ ఒకటి, అండ్ ఇప్పుడు మాకు ఒక కంప్లైంట్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది. మా కలెక్టరేట్ లో ఒక టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేసుకుని మనం ఒక కంట్రోల్ రూమ్ రేపటి నుంచి ఏర్పాటు చేసుకుంటున్నాము. దానికి టూ నంబర్స్ ఉన్నాయి. ఒకటి one eight double zero four two five six zero two six, ఇది మా జిల్లా టోల్ ఫ్రీ నంబర్. అలాగే స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేసుకున్నారు. It is one eight double zero five nine nine four five nine nine. See, ఈ టూ టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి. దాంట్లో ఏమైనా కంప్లైంట్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్స్పోర్టేషన్ రేట్ ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు, అదే ఏమైనా కంప్లైంట్ ఉంటుంది. లేదంటే శాండ్ బుకింగ్ స్లాట్ లో ఆ టైంలో ఇవ్వట్లేదు, లేదంటే ఎవరైనా ఏమన్నా ఎనీ ఎనీ టైప్ ఆఫ్ ఇబ్బంది ఉంటే ఆ, వాళ్ళు వచ్చి టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేసుకుని వాళ్ళు సబ్మిట్ చేసుకోవచ్చు. ఈ టోల్ ఫ్రీ నంబర్ ఏంటంటే మాకు ప్రతిరోజు ఏదైతే వస్తుందో అది డైలీ బేసిస్ లో మనం రివ్యూ చేసుకుని ఒక యాక్షన్ టేకన్ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతిరోజు హెచ్సిఎం గారు ఫైవ్ ఓ క్లాక్ అది ఒక రివ్యూ పెడతారు శాండ్ మీద. సో దానిపైన ఈ మనం కంప్లైంట్స్ ఏదైతే తీసుకున్నామో దానిపైన ఎట్లాగో ఒక రివ్యూ ఉంటుంది. అండ్ మన మెయిన్ మెకానిజం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ కి కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఏమైనా కంప్లైంట్స్ వస్తే ఆ పోలీస్ కి మనం ఇన్ఫార్మ్ చేసుకుని అది ఆ, తగు చర్యలు తీసుకుంటాం. Thank you.
నిన్న ఆ, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ collectors and S Ps conference chief secretary గారు on the instructions of honourable C M గారు తీసుకోవటం జరిగింది. ఇది ఈ యొక్క ఫ్రీ శాండ్ పాలసీని ముందు ముందుగా సో ఎక్కడెక్కడ ఈ శాండ్ లభ్యమవుతుంది, వాటిని ఏ రకంగా ఈ శాండ్ కావాల్సిన వాళ్ళు కొనుగోలు చేయొచ్చు అనే దానికి చాలా నిర్దిష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఎవరైతే శాండ్ కావాల్సినటువంటి వాళ్ళు ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు చదివినట్లుగా ఆ నాలుగు ప్రదేశాల్లో వాళ్ళు కొనుగోలు చేయొచ్చు. వాళ్ళ ఇన్వాయిస్లో అన్ని వివరాలు ఉంటాయి. ఎవరైతే బుక్ చేసుకున్నారో అది వాళ్ళ స్టాక్ పాయింట్ నుంచి ఎంత దూరంలో ఉంది, సో దానికి ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని టన్నులు, ఎన్ని కిలోమీటర్లు, దాని మీద రేటు ఎంత. అంతేకాకుండా వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్లకుండా వాళ్ళకి ఒక టైం స్లాట్ ఇవ్వటం జరుగుతుంది. ఒక టూ అవర్స్ టైం స్లాట్లో వాళ్ళు వెళ్ళి ఆ యొక్క ర్యాంపులో ఆ యొక్క శాండ్ని వాళ్ళు ఫిల్ చేసుకొని వాళ్ళ డెస్టినేషన్కి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఆ రెండు టోల్ ఫ్రీ నెంబర్లు చెప్పడం జరిగింది. మీ ద్వారా దానికి విస్తృత ప్రచారం ఇచ్చినట్లయితే ఎవరికైనా సరే ఈ శాండ్కి సంబంధించి ఏదైనా గ్రివెన్సెస్ ఏదైనా ఉన్నట్లయితే అవి కాల్ చేసిన వెంటనే ఏ రోజు వచ్చినటువంటి గ్రీవెన్సెస్ని అదే రోజు సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. వాటన్నింటిని కూడా మా యొక్క సహకారంతో వాళ్ళు సాల్వ్ సాల్వ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా సరే చట్టవిరుద్ధమైనటువంటి ఇది కానీ, అంటే ఏ రకమైనటువంటి వైలేషన్ కానీ ఉంటే దానికి యాక్ట్ ఏదైతే ఉందో వాళ్ళ యాక్ట్, దాని ప్రకారం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.